అయ్యా నా యేసయ్యా, అయ్యా అయ్యా నా యేసయ్యా అని నువ్వు ఒక కేక వేస్తే బళ్ళు తెచ్చుకుంటా తలుపు ఓపెన్ చేసిస్తాడు. ఏమి నా కుమారుడా నీ బాధ అంట, ఏమి నా కుమారి, ఎందుకు మా ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? దేవునికి హృదయం ఉందండి. ఆయన రాయి కాదు, కఠినాత్ముడు కాదు. ఆయన ఎంత హృదయం గలవాడో తెలుసా? మన కన్నుల వెంట నీరు వస్తే తట్టుకోలేడు. మన ఏడుపు చూసి కొంతమంది మనుషులకు హాస్యం, మన ఏడుపు చూసి కొంతమంది ఎగతాళి, మన ఏడుపు చూసి కొంతమంది వెటకారం. కానీ దేవుడు ఎప్పుడు అలా చేయడు. మన కన్నీరు, తన భక్తిపరుల కన్నీళ్లు దేవుని హృదయాన్ని తాకుతాయి. హృదయం కదులుద్ది, ఆయన ఖచ్చితంగా స్పందిస్తాడు. ఆయన సన్నిధిని వెతుకుట కొరకు అనువైన స్థానమును దోచుకొనుట, మోకాళ్ళుని దేవునికి మన ప్రస్తుతిని తెలియజేయుట. అటు ఇటు అటు ఇటు మనసు పరిపరి విధాల పరిగెత్తుతూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేసుకుని మనోనిదానము కలిగి, ఏదైనా నాయన నువ్వు ఒక పరిష్కారం చెప్పకపోతే నేను కదలలేను, ఏదైనా నువ్వు ఒక దారి చూపించకపోతే నాకు ఇంకేం అర్థం కావట్లేదయ్యా, నాకు తెలియదు, నువ్వే ఏదన్నా నాకు చేయాల్సి, నువ్వు రావాలి ఇప్పుడు, నాకు హెల్ప్ చేయాలి, నువ్వు మాట్లాడాలి. ఎందాక నీవు మత్తురాలవై ఉందు అని హన్నానంటే ఏమంది? నా హృదయమును సైన్యములకు అధిపతి యెహోవా దేవుని సన్నిధిని కుమ్మరించుకుంటున్నానయ్యా. తాగి మత్తురాలనే కాదయ్యా, గర్భఫలం కోసం నేను పడుతున్న ఆవేదన నీకు అలా అనిపించింది, కానీ మూలుగులయ్యా, నా ఈ మూలుగులు అంది. ఆమె మూలుగుతూ ఉన్నప్పుడు మత్తురాలై మూలుగుతుంది అనుకున్నాడు. ఆత్మవశురాలై దేవుణ్ణి అలా సంధించిందండి, సంధించి సాధించిందిగా. అందులో చెప్తాడు, ఏమని అడిగిందంటే కన్న ప్రేమని అయ్యా అని అడిగింది. కన్నా ప్రేమను ఇమ్మని సోదరి హన్నా విన్నావించగా దేవుని అన్నీ ఎరిగిన తండ్రి హన్నాను దీవింప వన్నేకెక్కిన కొడుకును చెన్నుగా పొందిన. ప్రాస ఏం కలిపాడు మాసిలామణయ్య గారు. కరుణాపీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని చేరరే వేడరే, పరలోక జనకుని వరములు లభించు తరుణామౌ ప్రార్థనలో కరములు జోడించి. పద చల్ నడు నాన్న దగ్గరికి పద.
నాన్న దగ్గరికి పదా, ఏయ్ మోకాళ్ళే, మోకాళ్ళలో సత్తు ఉంటే చేతులు జోడించు, పిలువు తండ్రిని, తట్టు తలుపు, కన్నీళ్లతో తట్టు, హృదయ వేదనతో తట్టు, విజ్ఞాపన స్తుతి ఆరాధనతో తట్టు. బొండవేయబడి బిగించబడి చెరసాల్లో ఖైదు చేయబడి కదలలేక మెదలలేక ఉన్న స్థితిలో చూసి ఒళ్ళంతా గాయాలు, బాధ, ఏం చేయాలా? పరలోక తండ్రి తలుపు తట్టారు. ఆ చెరసాల గదే అనువైన స్థానం. ఆ రాత్రి ఆ నిశీధి వేళయే అనువైన స్థానం, అనువైన సమయం, చెరసాల గదే అనువైన స్థానం. తట్టటం మొదలుపెట్టారు. ఎట్లా? స్తుతించుచు, స్తుతించుచు స్తుతి మొదలుపెట్టారు. ఆ స్తుతి ఆరాధన అక్కడికి చేరింది. చేరిగా ఆ తండ్రి స్పందిస్తే చెరసాల పునాదులకు మహాభూకంపం వచ్చి తలుపులన్నీ ఊడిపోయి ఆ పునాదులతో సహా కదిలిపోయిందంట. లేఖనంలో ఉంది, అబద్ధం కాదుగా. వాళ్ళిద్దరూ బొండవేయబడి కదలని స్థితిలో పౌలు సీలలు చెరసాల గదిలో స్తుతించటం మొదలుపెట్టి కీర్తిస్తూ ఉంటే ఒళ్ళంతా పచ్చడైనట్టు తన్నులు తిని వీళ్ళేంట్రా ఇట్లా పాడుతున్నారని మిగిలిన ఖైదీలు వినుచున్నారు. విచిత్రం చెప్పనా, పాడినోళ్ళ బంధకాలే కాదు, కూర్చొని అవతల చెరసాల గదుల్లో కూర్చొని మౌనంగా మాట్లాపేసి వింటున్నటువంటి వాళ్ళ బంధకాలు కూడా ఊడిపోయాయనుంది. అందరి బంధకములు ఊడెను. స్తుతించిన వారి బంధకాలే కాదు, స్తుతి విన్నవారి బంధకాలు కూడా. స్తుతి ఆరాధన, దేవునికి కృతజ్ఞతార్పణలు. కదలాలా, పోయి టచ్ అవ్వాలా, ఆ తలుపుకు టచ్ అవ్వాలా. నీ స్తుతి ఆరాధన వెళ్ళి టచ్ అయితే ఓపెన్ అయిపోయింది డోర్. ఇక నెక్స్ట్ స్వరం ఏంటి? కుమారుడా ఏం కావాలనేది. కుమారి ఏం కావాలమ్మా? అప్పుడు అడుగుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.